Janasena కి ఈయన ఆయన మోయాలా, ఆయన ఈయన పల్లకి ఇద్దరు కలిపి పల్లకి మోస్తున్నారు. ఎవరు సీఎం అవుతారో తెలియదు. మళ్ళీ janasena కార్యకర్తలంతా ఏం చేయాలా, చంద్రబాబు నాయుడు పల్లకి మోయాలా? సో కాబట్టి ఏముందంటే వాళ్ళకి స్టాండ్ లేదు. సో కాబట్టి దీనికి మళ్ళీ వైఎస్ఆర్సీపీకి ప్లస్ అవుతాయి ఇవన్నీ.
అంటే వాళ్ళిద్దరు కలిసి వై- అధికార పార్టీని ఓడి ఓడిస్తాయనే ఒక ఉంది.
ఏ ఓడించలేవు అధికార పార్టీని ఇప్పుడైతే ఈ బేస్లో అయితే ఓడించలేవు. నెక్స్ట్ నెక్స్ట్ ఎలక్షన్స్కి అయితే ఉండొచ్చేమో కానీ ఈ టైంలో అయితే కంపల్సరీ వైఎస్ఆర్సీపీని ఓడించే సత్తా ఏ పార్టీకి లేదు.
Y C P one seventy five by one seventy five అంటే
మా లీడర్ అన్నాడు, కానీ వన్ సెవెంటీ ఫైవ్ రాకపోవచ్చు, కానీ వన్ ట్వంటీ ప్రభుత్వాన్ని అయితే అధికారంలో ఫామ్ చేస్తుంది గవర్నమెంట్, కంపల్సరీ చేస్తుంది.
అంటే లోకేష్ గారు యువగళం పాదయాత్ర ముగించుకున్నారు. ఆ పాదయాత్ర సక్సెస్ఫుల్ అయింది. దానివల్ల వైసీపీ అధికారం కోల్పోయే ఛాన్స్ ఏమన్నా?
ఇప్పుడు అక్కడ శూన్యత లేదండి. శూన్యత శూన్యత ఉందని వాళ్ళు అనుకుంటున్నారు, కానీ శూన్యత లేదు. నువ్వు ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి గారిని వ్యక్తిగతంగా తిట్టడం, వ్యక్తిగతంగా విమర్శించడం ఇది చేస్తున్నారు తప్ప నీ సబ్జెక్ట్ వైజ్గా మాట్లాడండి. సబ్జెక్ట్ వైజ్ మాట్లాడి నీ ప్రభుత్వం ఏం చేస్తుంది, నువ్వు వచ్చిన తర్వాత ఏం చేస్తావు అని చెప్పండి. మీ ఇప్పుడు ముగ్గురు ఉన్నారు, ముగ్గురులో ఎవరు సీఎం అవుతారో చెప్పండి, janasena కి ఎన్ని సీట్లు ఇస్తారో చెప్పండి. అవన్నీ చెబితే ప్రజలు ఆలోచిస్తారు. ప్రజలు ఇంకో janasena కార్యకర్తలు janasena పార్టీకి ఓటేరు, Tdp పార్టీకి ఓటేరు, అవన్నీ వైఎస్ఆర్సీపీకి పడతాయి ఓట్లన్నీ.
అంటే వైసీపీ పాలనలో కొంతమంది ఎమ్మెల్యేలు వాళ్ళ మాట తీరు కానీ, బూతులు కానీ, రౌడీజం కానీ ఎక్కువైపోయింది అని అంటున్నారు.
అదే బూతులు ఎవరు మాట్లాడినా బూతులు తప్పేలే, కానీ నేనేమంటున్నా అంటే ఎవరు మాట్లాడినా తప్పు. అందుకే పార్టీ కూడా ఆలోచిస్తుంది కదా, ఎవరికి టికెట్లు వేయాలి ఎవరికి లేదని చెప్పేసి. అందుకే సీఎం గారు అన్ని ప్రక్షాళన చేస్తున్నారు. ఇవన్నీ టార్గెట్ ఒకటి, రెండు వేల ఇరవై నాలుగు కంపల్సరీ మళ్ళీ అధికారంలోకి రావడానికి వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారు శాయశక్తుల ప్రయత్నం చేస్తున్నారు. కంపల్సరీ అధికారంలోకి వైఎస్ఆర్సీపీ కంపల్సరీ అధికారంలోకి వస్తుంది.
నిరుద్యోగులకి అంటే ఇంకా కష్టం వచ్చేటట్టు చేశారు వైసీపీ పాలనలో.
అవును, group one group two post మనం వదిలింది కదా, అది వదిలింది. డిఎస్సి పోస్టులు కూడా వదులుతుందంట నెక్స్ట్.
సాఫ్ట్వేర్ కంపెనీస్ ఏం రాలేదు కదా.
సాఫ్ట్వేర్ కంపెనీస్ ఒకటి సాఫ్ట్వేర్ ఒకటే కాదు కదా, డెవలప్మెంట్ అంటే సాఫ్ట్వేర్ ఒకటే ఉండదు. ఇండస్ట్రియల్ ఇప్పుడు బాలానగర్ నుంచి జీడిమెట్ల సైడ్ వరకు ఇండస్ట్రియల్ కారిడార్ ఉంది. ఇండస్ట్రియల్ కారిడార్ అంతా సాఫ్ట్వేర్లో ఉందా? కాదు కదా. హైదరాబాద్లో మొన్న హైటెక్ సిటీ వచ్చిన తర్వాత సాఫ్ట్వేర్ వచ్చింది, కానీ ఇదంతా పాతదంతా ఇండస్ట్రియల్ ఇండస్ట్రియల్ హబ్ నుంచే డెవలప్మెంట్ జరిగిండేది. సో కాబట్టి ఇండస్ట్రియల్ వస్తుంది. జిందాల్ వచ్చింది, మన జేఎస్డబ్ల్యూ పదివేల కోట్లతో పెట్టుబడి పెట్టింది జమ్మలమడుగు దగ్గర, రామాయణ పోర్టు, కృష్ణపట్నం పోర్టు, జువెలదిన్న శ్రీకాకుళం డిస్టిక్లో, మూలపేట. సో పోర్ట్లన్నీ అభివృద్ధి చెందుతున్నాయి కంపల్సరీ. మళ్ళీ అందుకే కరోనా రెండు సంవత్సరాలు వచ్చింది, రావడం వల్ల కొంచెం డెవలప్మెంట్ ఆగిపోయింది. అది సాఫ్ట్వేర్ కంపెనీ ఒకటే కాదు, అన్నీ ఆ పారిశ్రామికంగా అభివృద్ధి చెందుతుంది, సంక్షేమ పథకాలు కూడా అభివృద్ధి చెందుతున్నాయి.
IT మినిస్టర్ని అమర్నాథ్ గారిని ఓన్లీ పవన్ కళ్యాణ్ తిట్టడానికే పెట్టారు.
ఎట్లా ఆయన తిట్టడానికి కోసం కాదు, కానీ
అంటే ఆయన అభివృద్ధి డెవలప్మెంట్ గురించి ఏం మాట్లాడకుండా ఆయన పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడారు.
ఇప్పుడు ఆయన IT minister ఉండగానే కదా మా ఎంఓయూలు అని కుదుర్చుకుంది వైజాగ్లో మీటింగ్ పెట్టేసి ఉంటుంది. కానీ కొంత పార్టీ అయినాక పార్టీ అయినాక ఆ పార్టీ ఈ పార్టీ విమర్శించుకుంటారు తప్ప వ్యక్తిగతంగా ఎవరు విమర్శించుకోకూడదని నా అభిప్రాయం.
మొత్తానికి వైసీపీ అధికారంలోకి వస్తున్నారు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి.
కంపల్సరీ వస్తుంది. మళ్ళీ one one twenty one thirty ఎక్కడ పో సీట్స్
వీళ్ళిద్దరు కలిసిన వీళ్ళిద్దరు పొత్తులు ఎలా అని భావిస్తున్నారు వై మన Tdp Janasena?
వాళ్ళిద్దరు కలిస్తేనే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఇక్కడేమో బీజేపీతో పొత్తు పెట్టుకుంటారు, అక్కడ Tdp తో పొత్తు పెట్టుకుంటారు. అంటే స్టాండ్ లేదనే ఉందనే అర్థం దాన్ని. నువ్వు ఆడ బీజేపీతో పట్టు పెట్టుకో పొత్తు, ముద్దు మూడు పార్టీలు కలిసి రమ్మని చెప్పండి. అదిగే జగన్ మూడు పార్టీలు కలిసి రమ్మని ఎంతమంది వస్తారు కలిసి రమ్మని అంటున్నాడు కదా. జగన్మోహన్ రెడ్డి ఒకటి చెప్తున్నాడు, మీకు లబ్ధి చెందితే నాకు ఓటేయండి, లేకపోతే ఓటేయకండి చెప్తున్నాడు. ఏ సీఎం చెప్పట్లేదు అట్లా. సో అల్టిమేట్గా ప్రజలు is ultimate. మళ్ళీ అందుకే ప్రజలకు మేలు జరుగుతుంది కాబట్టి ప్రజలు వేస్తారని నేను అభిప్రాయంగా చెప్తున్నాను.
ఓకే.